నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. పార్కు ఓపెన్ స్థలాల్లో అక్రమ కట్టడాలు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయని సమాచార హక్కు సాధన కమిటీ మేడ్చల్ జిల్లా కన్వీనర్ తాడూరు గగన్ ఆరోపించారు. ఈ విధంగా వెలుస్తున్న అక్రమ కట్టడాల ద్వారా కాలనీ సంక్షేమ సంఘాలు అద్దె రూపంలో లబ్ధి పొందుతున్నాయన్నారు. జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలో ప్రభుత్వ భూముల పరిరక్షించే విధి నిర్వహణలో భాగంగా సర్వే నంబర్ ఆరు వందల నలభై ఐదు, ఆరు వందల నలభై ఆరు ప్రభుత్వ భూమి దేవేందర్ నగర్లో గల కొత్తగా వెలసిన మూడు అక్రమ కట్టడాలను ఉదయం సుమారు పన్నెండు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో తొలగించే క్రమంలో కాప్రా రెవెన్యూ ఇన్స్పెక్టర్ రమేష్ పై దాడిని ముక్తకంఠంతో తీవ్రంగా ఖండిస్తున్న వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్న ఉద్యోగ సంఘాలు. Secunderabad diamond point circle road ఇరువైపులా ఆక్రమణ తొలగింపు కార్యక్రమంలో భాగంగా రోడ్డు విస్తరణ. ఈ కార్యక్రమంలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఎదురుగా డైమండ్ పాయింట్ ఇంపీరియల్ గార్డెన్ నుంచి బోయినపల్లి వరకు ఇరువైపులా ఆక్రమణలు, ఫుట్పాత్లను ఆక్రమణలు, ప్లాట్ఫారంలపై వ్యాపారం, ఫుట్పాత్లపై అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తారు. అదనపు commissioner P Vishwaprasad, traffic D C P B K Rahul Hegde, cantonment. ఈ కార్యక్రమంలో సిఐఓ మధుకర్ నాయక్ పాల్గొంటారు. పార్లమెంట్లో అమిత్ షా అనుచిత వ్యాఖ్యలను నిరసనగా నిన్న ఉప్పల్ రింగ్ రోడ్డులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర భావి భారత ప్రధాని బెహాన్ మాయావతి గారి ఆదేశాల మేరకు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో నిరసన కార్యక్రమం నిర్వహించారు. సీతక్క ఇలాకా ములుగు ఏటూరు నాగారంలో మండలం కొండాయి గ్రామంలో మద్యం తాగి పాఠశాలకు వస్తున్న ఉపాధ్యాయుడు మద్యం తాగి వచ్చి పాఠశాలలో ఓ వ్యక్తిని బూతులు తిట్టిన ఉపాధ్యాయుడు ప్రభుత్వ పాఠశాలలో సంఘటన చోటు చేసుకుంది. ఓ మెకానిక్ టైర్ రిపేర్ చేస్తుండగా ఒక్కసారిగా టైర్ పేలడంతో ఆ వ్యక్తి గాల్లో ఎగిరిపడ్డాడు. ఈ ఘటన కర్ణాటకలో జరిగినట్లు తెలుస్తుంది. షెడ్డుకు వచ్చిన టైర్కు రిపేర్ చేసి మెకానిక్ అందులో గాలి నింపుతుండగా ఊహించని విధంగా పేలింది. దాంతో ఆ మెకానిక్ గాల్లో ఎగిరిపడ్డాడు. Rail India Technical and Economic సర్వీసులో ఇంజనీరింగ్ ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు అరవై ఏడు. వేతనం ఆ యాభై వేల నుండి లక్ష ఎనభై వేలు. దరఖాస్తు చివరి తేదీ జనవరి తొమ్మిది. ఆసుపత్రిలో శ్రీతేజను పరామర్శించిన ఫిలిం డెవలప్మెంట్ చైర్మన్, నిర్మాత దిల్ రాజు. శ్రీతేజ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్న కుటుంబ సభ్యులతో మాట్లాడి దిల్ రాజు రేవతి కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉంటామని భరోసా. టాలీవుడ్ లో ఇప్పుడు సంధ్యా థియేటర్ ఘటన ఏ మలుపు తిరుగుతుందో ఎవరు అంచనా వేయలేకపోతున్నారు. ఈ ఘటనలో రేవతి అనే ఒక మహిళ మృతి చెందడం సంగతి పక్కన పెడితే ఇప్పుడు గాయాలతో చికిత్స పొందుతున్న శ్రీతేజ అనే బాలుడి విషయం సినిమా పరిశ్రమ చాలా వరకు భయపడుతుంది. ఐసీసీ పురుషుల ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్ వచ్చేసింది. ఛాంపియన్స్ ట్రోఫీ తొమ్మిదో ఎడిషన్ పంతొమ్మిది రోజుల పాటు రెండు దేశాల్లో జరగనుంది. ఐసీసీ అధికారిక తేదీలను ప్రకటించింది. క్రీడల్లో ఒలింపిక్స్ ఉన్న క్రేజు సంగతి తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల ఈ టోర్నీని ఒక్కసారైనా నిర్వహించాలని కలలు కంటుంటాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుండి అమెరికా వైదొలగడానికి డొనాల్డ్ ట్రంప్ బృందం చర్యలు తీసుకుంటుందని ఆరోగ్య రంగ నిపుణులు హెచ్చరించారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.